హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. ఇంకా ఈ రోజు నుంచి అయితే మా పాపకి half day school start అయ్యాయండి. సో నార్మల్గా అంటే నైన్కి వెళ్ళేది తనైతే ఇప్పుడు క్వార్టర్ టు నైన్కి రమ్మన్నారండి. కాకపోతే మా పాప రెడీ అయ్యి వెళ్ళే వరకు కూడా మళ్ళీ అదే నైన్ అవుతుందండి. సో అందుకనేసి నేనైతే కొంచెం ఈరోజు ఎర్లీగానే లేచాను. పెద్ద టైమింగ్స్ ఏం చేంజ్ కాలేదండి. కాకపోతే ఆఫ్టర్నూన్ ఉంటుందండి నాకైతే. ఇంకా ఇప్పుడు పొద్దున సేమ్ టైమింగ్సే కానీ ఆఫ్టర్నూన్ అయితే ఇంకా వన్ ఓ క్లాక్ వచ్చేస్తుందండి. తను వచ్చాక ఇంకా మా పాప మా బాబుతో ఉంటుందండి. అసలైన రచ్చ అయితే ఇంకా ఈ హాఫ్ ఇంకా ఈ హాఫ్ డే స్కూల్స్లో నా ఫ్యూచర్ని తలుచుకుంటే నా మీద నాకే జాలేస్తుందండి. ఇద్దరు పిల్లలతో ఎలా ఉంటుందో ఏమో చూడాలండి. ఇంక ఇక్కడైతే నేను కిచిడి ప్రిపేర్ చేద్దామనేసి అయితే కుక్కర్ పెట్టుకున్నానండి. నిన్న యాక్చువల్లీ ఫంక్షన్కి వెళ్ళాం కదా, సో ఏదైనా నానబెట్టి వెళ్దాం అనుకున్నాను, వచ్చేవరకు నానుతుంది అనేసి. కాకపోతే మర్చిపోయానండి. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా ఏం నానబెట్టలేదు. ఇంకా వచ్చాక పిల్లలకైతే నైట్ డిన్నర్లోకి కిచిడి చేద్దామనేసి రైస్ కడిగానండి. మా పిల్లలేమో ఇంకా తినకుండానే పడుకున్నారు. ఇంకా కడిగిన రైస్ అలానే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి అయితే కిచిడి ప్రిపేర్ చేద్దామనేసి అయితే చేస్తున్నానండి. నార్మల్గా ఇంకా అంటే లంచ్ బాక్స్లోకి అయితే రైస్ కడిగి పక్కన పెట్టాను. అవైతే వైట్ రైస్ ప్రిపేర్ చేస్తానండి. ఇంకా బెండకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. బెండకాయలు అయితే ఉన్నాయి ఇంట్లో. ఇంక ఇక్కడైతే నేను పప్పు అవన్నీ వేసుకొని వాటర్ కూడా వేసుకున్నానండి కుక్కర్లో అయితే. ఆ వాటర్ కొంచెం మరుగుతుంటే ఇప్పుడైతే రైస్ కూడా వేసుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే ఇది కొత్త బియ్యం అనేసి నేను రైస్ అంటే రైస్లో కొంచెం వాటర్ తక్కువ వేసానండి. అది కొంచెం పొడి పొడి లాగా వచ్చింది. ఇంకా కొన్ని వాటర్ వేస్తే బాగుండేది అనిపించింది నాకైతే. ఎందుకంటే పెసరపప్పు ఇంకా రైస్ రెండు ఉడకడానికి కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి కదా. నేను ఓన్లీ రైస్ గురించి ఆలోచించి వాటర్ అయితే తక్కువ పోసానండి. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ కోసం టీ పెట్టానండి. అది మరిగిపోగానే ఇంకా తనకైతే కప్లోకి పోసి ఇచ్చేసాను. ఇంకా కర్రీ వచ్చేసి ఈరోజు బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లోకి అయితే బెండకాయలు కట్ చేస్తున్నాను. ఈ బెండకాయలు అయితే మా హస్బెండ్ మొన్న తీసుకొచ్చారండి. నేను వీటిని ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. సో బయటనే ఉండేసరికి ఇంకా వాడిపోయినట్టు అయ్యాయండి. ఇప్పుడైతే వీటిని కడిగి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. బెండకాయ ఫ్రై చేసి చారు చేద్దాం అనుకున్నాను, కానీ అసలు కరివేపాకే లేదండి ఇంట్లో అయితే. కరివేపాకు లేకుండా అసలు ఏ వంటలైనా అంటే ఎలానో అలా మేనేజ్ చేస్తున్నాను, కానీ చారు అయితే కరివేపాకు లేకుండా టేస్ట్ అస్సలు బాగుండదు కదండి. సో అందుకనేసి ఓన్లీ బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను ప్రస్తుతానికైతే. ఇంకా ఈ బెండకాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. మళ్ళీ ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేయాలి కదా, సో అందుకనేసి ఇంకా ఫస్ట్ అయితే వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ లోపు అయితే కుక్కర్కి ఒక విజిల్ వచ్చిందండి. ఇంకొక విజిల్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసి ఆ ప్రెషర్ మొత్తం పోయే వరకు అయితే పక్కన పెట్టేశానండి. ప్రెషర్ మొత్తం పోయాకైతే ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసేసరికి ఇంకా పైన కొంచెం అంటే బియ్యం బియ్యంలానే అనిపించిందండి. బాగా మెత్తగా అయితే ఉడకలేదు. కిచిడి కొంచెం మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది కదా. సో ఇంకా నేను చెప్పాను కదా వాటర్ తక్కువ వేసానని. సో ఎలానో అలా అయితే ఇంకా మా పిల్లలకు కొంచెం పై పైది కాకుండా లోపలిది అయితే పెట్టించేసానండి. మా హస్బెండ్ అయితే తినిపిస్తున్నారు. ఇంకా ఈ గ్యాప్లో నేనైతే ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. ఇంకా నేను మా హస్బెండ్ గురించి మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, రిజల్ట్ వచ్చాయనేసి. ఆ వీడియో అయితే మంచిగా వైరల్ అవుతుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదండి ఆ వీడియో వైరల్ అవుతుంది అనేసి. కాకపోతే చాలా అంటే వ్యూస్ వస్తున్నాయి ఆ వీడియోకైతే. ఇంకా మీలో ఎవరైనా చూడకుంటే మాత్రం వెళ్ళి చూడండి ఆ వీడియోని మాత్రం. చాలామంది దాన్ని అయితే లైక్ చేశారండి. ఇప్పుడు అంటే నేను ఇంతవరకు పెట్టిన వీడియోస్లలో అయితే దానికే ఎక్కువ వ్యూస్ వచ్చాయండి. చాలా వైరల్ అయిపోయింది. దాని నుంచి సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది వచ్చారండి. సో ఆ క్రెడిట్ మొత్తం ఇంకా మా హస్బెండ్కే వెళ్ళిపోతుందండి. అంటే తన గురించే చెప్పాను కదా వీడియోలో అయితే. సో తన వల్లనే నేనైతే సక్సెస్ అవుతున్నాను అనుకుంటున్నానండి. చాలాసార్లు కూడా నేను మా హస్బెండ్తో అదే చెప్పాను, ఇంకా నీ రిజల్ట్తోనే నేను సక్సెస్ అవుతా కావచ్చు అని. సో ఇప్పుడు అదే జరుగుతుందండి. ఇంకా చాలామంది అంటే చాలా కామెంట్స్ వస్తున్నాయండి ఆ వీడియోకి అయితే. అంటే చాలా వరకు పాజిటివ్ కామెంట్సే వస్తున్నాయి, కొన్ని కొన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయండి. వాటిని అయితే నేను పెద్దగా పట్టించుకోనండి. అంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా నెగిటివ్గా కామెంట్స్ చేస్తారు కదా, సో వాళ్ళ గురించి అయితే అస్సలు పట్టించుకోవట్లేదు. ఇంకా పాజిటివ్గా కామెంట్ చేసిన వాళ్ళకైతే thank you so much అండి. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఆ కామెంట్స్ చదివినప్పుడల్లా. ఇంకా నేనైతే పదే పదే చదువుకుంటున్నాను ఆ కామెంట్స్ని అయితే. నా వీడియోస్కి అంటే ఇదే ఫస్ట్ టైం అండి అన్ని కామెంట్స్ రావడం, అన్ని వ్యూస్ రావడం అయితే. ఇంకా నిన్న నేను వాట్సాప్లో స్టేటస్ కూడా పెట్టుకున్నాను, అంటే అన్ని వ్యూస్ వచ్చాయి వైరల్ అవుతుంది అనేసి. చాలామంది కంగ్రాట్స్ చేశారండి. సో వాళ్ళకు కూడా thank you అండి. ఇంక ఇక్కడైతే నేను బెండకాయ కర్రీ ప్రిపేర్ చేయడం కూడా స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ ఈ రోజు అయితే నాకు నిజంగా చెప్పాలంటే వీడియో పెట్టాలని ఇంట్రెస్టే లేదండి. ఎందుకో ఏమో ఈరోజు కొంచెం లేజీగా ఉన్నాను. కాకపోతే ఇంకా వీడియో నిన్నటి వ్లాగ్ ఉంది కదండి, మళ్ళీ ఇది పెండింగ్లో ఉండిపోతుంది అనేసి ఇప్పుడైతే ఎడిట్ చేస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని కామెంట్స్కి అయితే నేను మా హస్బెండ్తోనే ఒక వీడియో చేసి అంటే పెడతానండి, చాలామందికి యూజ్ అవుతుంది కదా. ఇంకా ఒకరోజు మా హస్బెండ్కి ఫ్రీగా ఉన్న రోజు అయితే మా హస్బెండ్తో వ్లాగ్ షూట్ చేసి పెడదాం అనుకుంటున్నానండి. కొంతమంది ఏంటంటే ఇంకా ఒక నెగిటివ్ కామెంట్ అయితే వచ్చిందండి, దాన్ని నెగిటివ్ అని కూడా నేను అనను కానీ సో ఒక కామెంట్ అయితే వచ్చింది, ఇంకా బోళ్ళు తోముకుంటూ ఏంటిది నువ్వు చెప్పేది అనేసి. నా ఛానలే వ్లాగ్ ఛానల్ అండి. సో ఇంకా నేను చేసే పనులన్నీ చూపిస్తూ ఉంటాను. ప్రతి వ్లాగ్లో కూడా అంతే అండి, నేను చేసే పనులన్నీ చూపిస్తూ ఉంటాను. కాకపోతే ఏంటంటే నా ఛానల్లో మా హస్బెండ్కి వచ్చిన రిజల్ట్ గురించి నేను షేర్ చేశానండి. మా హస్బెండ్తో డైరెక్ట్ మాట్లాడిపిద్దామంటే తనేమో ఇంకా కెమెరాకు కొంచెం షై అండి, కెమెరా షై, సో మాట్లాడలేడు. నేను కూడా ఇంకా డైరెక్ట్ అంటే వీడియో ఆన్ చేసుకొని మాట్లాడదామంటే అంత టైం ఉండదండి, పిల్లలతోనే సరిపోతుంది. ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నేను ఇంకా ఈ వ్లాగింగ్ ఛానల్ చేస్తున్నానండి. నాకు మ్యాక్సిమం ఇంకా ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వడానికే కుదురుతుంది కానీ డైరెక్ట్గా మాట్లాడడం కుదరదండి. సో అందుకనేసి ఇంకా నేనేంటంటే నేను చేసే పనిని చూపించుకుంటూ వెనకాల ఇంకా నేను మాట్లాడాలనుకున్నది అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటానండి. దానికి కొంతమంది అలా కామెంట్ చేశారు. ఫస్ట్ అయితే ఇంకా బాధ అనిపించింది, తర్వాత నవ్వు వచ్చిందండి. అంటే వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా ఇరిటేటింగ్గా, ఇంకా మనం ఏం చేయలేము. సో నాకైతే ఇప్పుడు పాసిబుల్ కాదండి డైరెక్ట్గా అంటే ఇట్లా మాట్లాడుకుంటూ వీడియో తీయడం అయితే పాసిబుల్ కాదు. నేనైతే నా వీడియోలలో ఏంటంటే ఇంకా నేను డైలీ ఏం పనులు చేస్తాను ఏంటి అనేసి చూపించుకుంటూ దాని వెనక అయితే నేను అంటే కంటెంట్ అనేది వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటానండి. ఇంకా నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళైతే ఇగ్నోర్ చేసేస్తారండి, అంతే. ఇంకా నేనైతే దాని గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. కొన్ని కామెంట్స్ అయితే అంటే ఇంకా ఏం బుక్స్ చదివారు అంటే స్టడీ స్ట్రాటజీ ఏంటి చెప్పండి అంటున్నారు. మేమైతే అది రిజల్ట్ వచ్చాక షేర్ చేసుకుందాం అనేసి అనుకున్నామండి. అసలు ఇప్పుడు ఈ విషయం కూడా నేను షేర్ చేసుకోవడానికి చాలా భయపడ్డాను. సో భయపడి లాస్ట్లో అయితే షేర్ చేసుకున్నాను. కాకపోతే ఇంకా రిజల్ట్ వచ్చాక ఏదైనా మంచిగా ఫుల్ ఇన్ఫర్మేటివ్గా చెప్తే బాగుంటుంది కదా అనేసి మేము అనుకున్నాం. కానీ చాలామంది అడుగుతున్నారండి. సో వాళ్ళందరికీ ఇంకా ఇప్పుడే చెప్తే యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా అయితే చెప్దాం అనుకుంటున్నాము. ఇంకా మీలో ఎవరికైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి. అంటే మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయనేసి ఈ వీడియో కింద కూడా కామెంట్ చేయండి. మేమైతే ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తామండి. ఈ మధ్యలోనే ఒక వీడియో అయితే చేపిస్తాను. సో మీరైతే అందరూ కామెంట్స్ చేయండి. నాకు ఏంటంటే ఇంకా ఆ కామెంట్స్ అన్నీ నేను మా హస్బెండ్ని అడుగుతూ ఉంటాను, తను మీకు ఈజీగా అర్థమయ్యేలా అయితే చెప్తారండి. ఇంక ఇక్కడైతే నేను పాప స్కూల్కి వెళ్ళగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి బోళ్ళు చాలా ఉంటే ఆ బోళ్ళన్నీ తోముతున్నానండి. సో ఇంకా నిన్నటి బోళ్ళు కూడా కొన్ని ఉండే, నైట్ అయితే తోమలేదు. అన్నీ కలిపి అయితే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు ఉన్నాయి కదండి, అంటే కిచిడి ప్రిపేర్ చేశాను కదా, సో అన్ని బోళ్ళు కలిపి అయితే ఇంక ఇక్కడ తోమి కడుగుతున్నానండి. ఈ మధ్యలో అయితే నేను ఇంకా వీడియో లెంత్ కూడా కొంచెం తగ్గించేశానండి. చాలామంది వీడియో అయితే చాలా లెంతీగా ఉంటుంది, బోర్గా ఉంటుంది అనేసి అంటున్నారు. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని అయితే ఇంకా నేను వీడియో లెంత్ కూడా కొంచెం తగ్గించేశానండి. చాలా వరకు వీడియోని అయితే ఎడిటింగ్లో తీసేస్తున్నానండి. సో ఇంక ఇక్కడైతే బోల్ తోమడం కంప్లీట్ అయిపోగానే ఇంకా ఇంకా దోశ పిండి అయితే గ్రైండర్లోకి వేసుకుందాం అనేసి గ్రైండర్ని పెట్టుకుంటున్నానండి. అంటే దోశ కోసం అయితే నైటే నానబెట్టానండి రైస్ ఇంకా మినప్పప్పు అయితే. మా పాప అయితే దోశ దోశ అని ఒకటే కలవరిస్తుందండి. ఈ మధ్యలో అయితే చేయక ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కదా, నేనే గ్యాప్ ఇచ్చానండి. రెగ్యులర్గా పెడితే తినట్లేదు అనేసి మధ్యలో త్రీ ఫోర్ డేస్ అలా గ్యాప్ ఇస్తున్నాను. ఇంకా నిన్న ఊరికి వెళ్ళానని చెప్పాను కదండి, వెళ్ళే ముందు నానబెడదాం అనుకున్నాను, మర్చిపోయాను. సో వచ్చినప్పుడు ఇంకా అంటే వచ్చి రాగానే నైట్ దోశ కావాలి అనేసి అడిగిందండి. సో ఇంకా నైటు నానబెట్టానండి, రేపటికి యూజ్ అవుతుంది కదా అనేసి. ఇంకా ఈ రోజు అయితే ఇప్పుడు పొద్దున్నే దీన్ని అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇంకా మా పాపకి ఎలాగో హాఫ్ డే స్కూలే కదండి, ఒకవేళ ఆఫ్టర్నూన్ వచ్చాక అడిగింది అనుకో మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు ఇంకా దోశ పిండి మంచిగా పులుస్తుంది కదా, అప్పుడు వేసి వచ్చి అన్నట్టయితే ఇప్పుడే దీన్ని అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇదైతే మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇంకా దీన్ని తీసి అయితే గిన్నెలోకి వేసుకొని ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే నేను vlog ఏం షూట్ చేయలేదండి. ఇంకా మా పాప అయితే వన్ ఓ క్లాక్ కల్లా స్కూల్ నుంచి వచ్చిందండి. ఇంకా వచ్చాక మా పాప మా బాబు అల్లరి అయితే మామూలుగా లేదండి.
అసలు ఇంకా కొట్టుకోవడం, ఆడుకోవడం అదే సరిపోయిందండి. నాకైతే ఈ హాఫ్ డే స్కూల్స్ అంటేనే లోపల భయం స్టార్ట్ అయిపోయిందండి. అంటే ఎట్లా కొట్టుకుంటున్నారంటే మా పిల్లలు మంచిగా ఆడుకుంటే ఏం కాదండి, ఆడుకుంటారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే మా పాపనేమో గిచ్చుతుంది, మా బాబేమో కొరుకుతున్నాడండి. సో వాళ్ళిద్దరిని ఒక కంట కనిపెట్టాల్సి వస్తుంది. ఒక్క నిమిషం వాళ్ళిద్దరిని వదిలిపెట్టినా కానీ ఇంకా ఎవరో ఒకరు ఖచ్చితంగా ఏడుస్తున్నారండి. అందుకనేసి నాకైతే చాలా భయమేస్తుంది. ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే మా పాప, మా బాబు బాగా అల్లరి చేస్తుంటే ఇంకా నేను మా పాపనైతే బెదిరించి పడుకోబెట్టేశానండి. మళ్ళీ ఎలాగో అంటే సాయంత్రం వరకు ఉన్నదనుకో ఫోర్ ఓ క్లాక్ అలా నిద్ర వస్తూ ఉంటుంది తనకైతే. అదే ఆఫ్టర్నూన్ టైంలో పడుకోబెడితే బెటర్ కదా అనేసి ఇంకా తననైతే పడుకోబెట్టానండి. ఈవినింగ్ లేవగానే ఇంకా తను జ్యూస్ అడిగితే జ్యూస్ చేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ ఎప్పుడో బట్టలేసానండి మిషన్లో అయితే. ఎండ బాగా కొడుతుందని అసలు బిల్డింగ్ పైకే రాలేదు ఎండేయడానికైతే. ఇంక ఇప్పుడు వచ్చానండి పైకైతే ఎండేయడానికి. కింద దండాలు ఉన్నాయి కానీ ఏంటంటే కోతులు అటు ఇటు తిరుగుతున్నాయండి. కోతులకి ఈ మధ్యలో ఏదో స్కిన్ డిసీజ్ వస్తుందంట. సో అందుకనేసి ఇంకా మా హస్బెండ్ అయితే కింద దండం మీద బట్టలు ఎండేయకు, కోతులు అటు ఇటు ఎగురుతున్నాయి బట్టల మీద, సో వాటికి స్కిన్ డిసీజ్ వస్తుంది, అది మంచిది కాదు, ఇంకా నువ్వు బిల్డింగ్ పైన వేయి అనేసి అన్నారండి. ఈ బిల్డింగ్ పైన అయితే ఎక్కువ రావండి కోతులు. నార్మల్గా అయితే ఇంకా కింద అనుకో కాంపౌండ్ వాళ్ళ దగ్గరే ఉంటుందండి నాకైతే అంటే దండం. సో అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి. ఇంకా కుక్కలకు కోతులకు ఏదో డిఫరెంట్ డిసీజ్ వస్తుందట అండి, స్కిన్ అంతా ఊడిపోతుందంట. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు కూడా. కోతులు వచ్చి ఇంకా మన బకెట్లలో వాటర్లో మూతిలో అలా పెడుతూ ఉంటాయి కదా, వాటర్ అయితే ఎప్పటికప్పుడు పడేయండి. సో ఇంక ఇక్కడైతే మా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. నేనైతే బిల్డింగ్ పై నుంచి కిందికి వచ్చానండి. వచ్చేలోపు కరెంట్ పోయిందండి. కరెంట్ పోయింది కదా అనేసి ఇక్కడ కూర్చుంటే ఇంకా వీళ్ళు ఎలా ఆడుకుంటున్నారో చూడండి. సో నేనైతే ఇంకా ఇక్కడ ఫ్లాష్ లైట్ ఆన్ చేసి వీడియో తీస్తున్నాను. మా బాబు అయితే ఇంకా ఫ్లాష్ లైట్ని చూసి దగ్గర దగ్గరకు వస్తున్నాడండి. సో పిల్లల్ని తీసుకొని నేను ఇంకా కాసేపు బయటికి వెళ్ళామండి, కరెంట్ లేదనేసి. వాళ్ళు కాసేపు బయట ఆడుకున్నాక ఇంకా కరెంట్ వచ్చిందండి. అప్పుడైతే ఇంట్లోకి వచ్చాను. ఇంట్లోకి వచ్చి అయితే ఇంకా పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఇక్కడ పల్లీలు వేయించుకుంటున్నానండి. పల్లీలు అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేయించాను, రేపటికి కూడా యూజ్ అవుతుంది కదా అనేసి. కాకపోతే మా పిల్లలు మొత్తం తినేసారండి పల్లీలు అయితే. ఇంకా ఇక్కడైతే నేను వాటర్ బాటిల్స్ అన్నీ కడిగి నీళ్ళు అయితే నింపుకుంటున్నానండి. ఆ పల్లీలు ఎలాగో సిమ్లో పెట్టాను, కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో అయితే వాటర్ అన్నా ఫిల్ చేసుకుందామని చేసుకుంటున్నానండి. పొద్దున వాటర్ ఫిల్ చేసి పెడుతున్నాను, ఇంకా ఈవినింగ్ కల్లా అయిపోతున్నాయండి. సిక్స్ లీటర్స్ వాటర్ అయితే తాగుతున్నామండి. ఇంకా నాకు హ్యాపీగా అనిపిస్తుంది ఇలా అయినా వాటర్ గుర్తుపెట్టుకొని తాగుతున్నాం అనేసి. సో మనం అంటే ఒకరు ఈజీగా ఒక్కొక్కరు త్రీ లీటర్స్ వాటర్ తాగాలి కదండి. సో మాకైతే ఈ సిక్స్ లీటర్ వాటర్ అయితే అయిపోతున్నాయండి. ఈ బాటిళ్ళల్లో పోసుకోవడమే బెస్ట్ అనిపించిందండి. సో అందుకనేసి మళ్ళీ అయితే అన్నిట్లలో వాటర్ పోసి పెట్టానండి. కాకపోతే ఇవి క్లీన్ చేయడానికి ఒక బ్రష్ కూడా తీసుకోవాలండి.
నార్మల్‌గా ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను కానీ లోపల ఇంకా బ్రష్ పెట్టి నీట్‌గా క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. సో ఇంక ఇక్కడైతే పల్లీలు మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. నేను పల్లీలు రేపటి కోసం అని చెప్పాను కదండి. సో ఇంకా మా పిల్లలైతే నేను ఈ పల్లీలు మొత్తం తీసి ఒక చాట్లో పోసి పొట్టు తీసానండి. సో ఇంకా అది చూసి కావాలనేసి చెరొక బౌల్ తీసుకొచ్చుకున్నారు. ఇంకా ఇద్దరికి చెరికొన్ని పెట్టించానండి. మిగిలినవైతే కొన్ని నేను ఇంకా పల్లి పొడి ప్రిపేర్ చేశాను. బెల్లం కట్ చేసిందే ఉండే. సో నాకైతే పల్లి పొడి అంటే చాలా ఇష్టం అండి. సో అందుకనేసి ఇంకా పల్లి పొడి ప్రిపేర్ చేసుకొని కొంచెం ఏమో పల్లి చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను పొద్దున్నే దోశ కోసం పిండి పట్టాను కదండి. ఇంక ఇప్పుడు డిన్నర్లోకి అయితే దోశలే వేస్తున్నానండి. ఎలాగో దోశ పిండి ఉంది కదా అని. ఇంకా నేను చట్నీ ప్రిపేర్ చేసుకుందామని చూసేసరికి పచ్చిమిర్చి లేవండి. అందుకనేసి ఇలా ఎండుమిరపకాయలతో అయితే చేసుకుంటున్నాను. ఇంకా పల్లీలు వేయించి పక్కకు తీసుకున్నాకైతే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర ఇంకా అలాగే ఎండుమిరపకాయలు ఇంకా టమాటా వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి పూర్తిగా ఫ్రై అయ్యే వరకు అయితే మగ్గించుకోవాలండి. ఇంకా తర్వాత పల్లీలు దీంట్లో యాడ్ చేసుకొని చట్నీ పట్టుకోవడమే అండి. ఈ టమాటా ప్లేస్లో చింతపండు వేసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే ఒక టమాటా ఉండే ఇంట్లో, ఇంకా నేనైతే ఆ టమాటా వేసుకున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, పల్లీలు అయితే నేను ఆల్రెడీ పొట్టు తీసి నీట్గా పెట్టుకున్నాను. ఇంకా పల్లీలు దీంట్లో యాడ్ చేస్తున్నానండి. చేసి ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, వెల్లుల్లి రెబ్బలు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఈ మిక్సీది ఏంటంటే పట్టుకునే హ్యాండిల్ ఎప్పటికీ లూజ్ అవుతుందండి. సో అందుకనేసి దాన్ని అయితే నేను ఒక చాక్తో అయితే మంచిగా టైట్ చేశానండి. ఇంక ఇక్కడైతే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను.
ఇంకా నేను నా పని చేసుకుంటుంటే మా పాప చూడండి మళ్ళీ వచ్చిందండి పల్లీల కోసం అయితే. ఆ బౌల్లో పెట్టిన పల్లీలు మొత్తం తినేసి ఇంకా కావాలి అనేసి వచ్చిందండి. తనకు కూడా మళ్ళీ కొన్ని పెట్టాను. పల్లి పల్లి అనుకుంటూ వస్తుందండి. తనకు చాలా ఇష్టం ఆ పల్లీలు అంటే. సో అందుకనేసి ఇంకా పెట్టించేసానండి. ఇంక ఇక్కడైతే చట్నీ కూడా మిక్సీకి పట్టుకున్నానండి. సో దీన్ని అయితే ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఈ చట్నీ పక్కన పెట్టేసి ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేయాలండి. మా బాబుకైతే స్నానం చేపించేసాను ఆల్రెడీ, ఇంకా కానీ పాపకైతే చేయించలేదండి. పాప ఇందాక బయట ఆడుకుంటుంది. సో ఇంకా తను వచ్చాకే చేపిద్దాం అన్నట్టుగా అయితే ఊరుకున్నాను. ఇంకా దోశ పిండి చూడండి మంచిగా ఫర్మెంట్ అయిందండి. పొద్దున్నే పట్టి పెట్టుకున్నాను కదా. సో ఇలా పొద్దున పట్టుకోవడం బెటర్ అనిపిస్తుందండి నాకైతే. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలతో ఏదో ఒక పని ఉంటుంది కదా, అంటే పొద్దు పొద్దున్నే పాప స్కూల్కి వెళ్ళాకైతే కొద్దిసేపు ఖాళీగానే ఉంటాను కదా, ఆ టైంలో గ్రైండ్ చేసుకుంటే బెటర్ అనిపిస్తుందండి ఈ బ్యాటర్స్ అన్నీ కూడా. ఇంకా సాయంత్రం టైంలో ఏంటంటే ఎండ బాగా కొడుతుంది, కిచెన్లో ఎక్కువసేపు ఉండాలనిపించట్లేదండి. మార్నింగ్ టైంలో అయితే అంత వేడిగా ఉండదు కిచెన్లో. సో ఎంతసేపు అయినా పని చేయాలనిపిస్తుంది. సో అదే బెటర్ అనిపిస్తుంది, చూడాలండి. ఇంకా ఇంక ఇక్కడైతే దోశ వేయడం స్టార్ట్ చేశాను. దోశ పిండి అయితే నేను చీ దోశ పిండి అంటున్నా, దోశ ప్యాన్ అయితే మొన్న తోమానండి. ఇంకా దోశ ప్యాన్ తోమిన ప్రతిసారి నాకైతే దోశలు సరిగా రావండి. ఇంకా ఇప్పుడు కూడా ఎలా వస్తుందో ఏమో అనుకుంటూ వేశాను, కానీ ఫస్ట్ దోశ అయితే సరిగా రాలేదండి. ఇంకా ఆడికి నేనైతే ఆనియన్‌తో ఆయిల్ వేసి రుద్దానండి. కాకపోతే ఇంకా అంత మంచిగా అయితే రాలేదు. నెక్స్ట్ టైం నుంచి అయితే మంచిగా వచ్చాయండి. మనం దోస ప్యాన్ తోముతాం కదా! తోమినప్పుడు అది డ్రై అయిపోతదండి. అందుకనేసి రెగ్యులర్‌గా అయితే నేను అసలు తోమనండి. మంచిగా తూడ్చి పెడతాను. మళ్ళీ నెక్స్ట్ డే కూడా వాడేటప్పుడు మంచిగా టిష్యూ పేపర్ పెట్టి తుడుస్తానండి. అలా అయితే దోసలు బాగా వస్తాయి. ఇంక ఇక్కడ చూడండి, ఫస్ట్ కొంచెం వచ్చినట్టే అనిపించింది. ఇంకా తర్వాత చూస్తే మొత్తం దోస ప్యాన్‌కి అతుక్కున్నదండి. అసలు ఎందుకు ఇలా అతుకుతుందో ఏమో నాకు అర్థం కాదు. ఇంక ఇప్పుడు దీన్ని మొత్తం ఆ గరిటెతో అయితే తీసేసానండి. నార్మల్‌గా స్టీల్ గరిటె అనుకో దానికి గీతలు పడతాయి. చెక్కదైతే పెద్దగా గీతలు పడవనేసి దాంతో మొత్తం తీసేసి ఇంకా దాన్ని కొంచెం బయట దులిపి మళ్ళీ అయితే ఉల్లిగడ్డతో ఇక్కడ రుద్దుతున్నానండి. సో, ఇంకా ఈ సెకండ్ దోస కొంచెం మామూలుగా వచ్చింది. ఇంకా థర్డ్ నుంచి అయితే బాగా వచ్చాయండి దోసలైతే. ఇంకా దోసలేస్తూ అయితే నేను మా హస్బెండ్‌కి, మా పాపకి, బాబుకి అయితే ఇచ్చేస్తున్నానండి. వాళ్ళైతే తింటున్నారు. ఇంకా ఇక్కడ చూసారు కదా! దోస అయితే మంచిగా వేసాను. ఇంకా వచ్చేటప్పుడు ఎలా వస్తుందో అనుకున్నాను కానీ ఒక్క చోట అలా అతుక్కుందండి అంతే. సో, మంచిగానే ఊడొచ్చింది ఈ దోస అయితే. ఇంకా నెక్స్ట్ టైం నుంచి అయితే బాగా వచ్చాయండి. ఈ మధ్యలో అయితే ఇంకా మళ్ళీ ఈ దోస ప్యాన్ అయితే నేను తోమనండి. తోమిన ప్రతిసారి ఇలానే అవుతుంది నాకైతే. ఆనియన్ దోస వేద్దాం అనుకున్నానండి. కాకపోతే నైట్ టైంలో ఆనియన్ దోస తిన్నామనుకో ఊరికేనే అంటే బేగులు వచ్చినప్పుడల్లా ఆనియన్ స్మెల్లే వస్తదండి. సో, అందుకనేసి ఇంకా నేనైతే ఆనియన్స్ అలా ఏం వేయలేదు. నార్మల్ దోసలే వేసానండి. నేను ఈ దోసలు వేస్తుంటే మా పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి ఇక్కడ. ఇంకా మా పాప అయితే మా బాబుకు తినిపిస్తుందండి. ఇక్కడ చూడండి మంచిగా తినిపించుకుంటున్నారు ఒకరికొకరైతే. సో, మా బాబు అయితే మా పాప తినిపిస్తే మంచిగా తింటాడండి. నేను తినిపిస్తే పెద్దగా తనకంత నచ్చదు. ఇంకా నేనేమో కిచెన్‌లో అటు ఇటు నా పని నేను చేసుకుంటున్నాను. మా పాప చూసారు కదా! ఇంకా చట్నీ అయితే మంచిగా మా బాబుకు తినిపించేస్తుంది. తను కూడా తింటుందండి. సో, ఇలా తింటారు. కొద్దిసేపు బాగానే ఉంటారండి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఫైటింగ్ స్టార్ట్ అవుతుందండి. మంచిగా ఉన్నారు కదా అని చూస్తూ వదిలేయలేము. వీళ్ళిద్దరూ ఇలా క్యూట్‌గా తినిపించుకుంటున్నారు అనేసి మా హస్బెండ్ అయితే వీడియో తీయడం స్టార్ట్ చేశాడండి. సో, మీకే కనిపిస్తది ఇంకా నెక్స్ట్ వీడియోలో వీళ్ళు ఏం చేశారనేది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. Bye friends. ఎలా కొట్టుకుంటున్నారో చూడండి. ఇంకా నెక్స్ట్.